అరణ్యకాండము డెబ్బది ఒకటవ సర్గము. కబంధుడు రామలక్ష్మణులకు తన వృత్తాంతము చెప్పుట. రామ, నేను పూర్వము చంద్రుడు, సూర్యుడు, దేవేంద్రుడు మున్నగు వారితో సమానమైన సుందర రూపము కలిగి జగములందందమునకు పేరు పొంది తిని. గర్వంతో నేనిట్టి వికృతమైన రూపముతో మునులను, వనములందు వారలను భయముచే వణుకునట్లు పలుమారులు కష్టపెట్టుచు తామస బుద్ధితో స్థూలశిరుడను తాపసిని భయపెట్టగా శాపమే ఆయుధంగా గల ఆ తాపసి కోపంతో సుచితమైన నీ రూపముతో బెదిరించదవా పాపి, నీకు ఈ రూపము ఎల్లప్పుడూ ఉండుగాక అని నన్ను శపించెను. అట్లాతడు శపింపగా నేను అనగా దయచూడవా, శాపాంతమును అనుగ్రహింపవా అని వేడగా అడవియందు రాముడు నీ చేతులు నరికి తగలబెట్టినచో పూర్వరూపమును పొందెదవని ఆనతిచ్చెను. నేను శ్రీయుత ధనుపుత్రుడను. లక్ష్మణ, నేనిట్టి వికృత శరీరము గలవాడనగుటకు ఇంద్రుని కోపము కారణము. నేను ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని వలన దీర్ఘాయువును వరముగా పొందుటచే నాతో సమానులింక లేరని తలంచి వెకిలినై మందించిన వాడనై ఇంద్రుని యుద్ధమునకు రారమ్మని పిలిచితిని. అతడు కోపముతో దయారహితుడై వజ్రాయుధంతో కొట్టి తల వక్షములోనికి కుదియబడునట్లును తొడలు కడుపులోనికి చొచ్చునట్లును అణపగా చంపుమని వేడితిని. ఎంత వేడినను నన్నతడు బ్రహ్మమాట అబద్ధమెట్లగునని యముని కడకు పంపడయ్యను. సీతానాథ, నాకా వరము నశించునట్లు రెంటికీ చెడిన రేవడి నైతిని. ఎటులయ్యా నేను బ్రతుకుట? ఇట్లా ఆహారము లేకుండా ఎట్లుందును? కటకట భగ్నముకుడను, విరవబడిన శిరస్సు తొడలు గలవాడను, ఆహారమెట్లు తిందును? కరుణజూడుము అని వేడగా దేవేంద్రుడు ఆమడు పొడువగు చేతులను ముఖమును కోరలను నా యుదరమున కలుగునట్లు అనుగ్రహించెను. దానిలో నేను ఏనుగులు, సింహములు, పెద్ద పులులు మొదలుగా గల మృగసంతతులను తినుచుండెను. రాముడు లక్ష్మణ సహితుడై నీ గొప్ప చేతులను వాడియగు ఖడ్గపు దెబ్బచే నేలబడునట్లు నరకగా నీకు స్వర్గము కలుగునని చెప్పి ఇంద్రుడు వెళ్ళెను. ఆ ముని యొక్క మాటను నమ్మి వికృతమైన రూపమును వేగముగా పోగొట్టుకొనదలిచి నేను ఏ మృగము ఏ పదార్థము కనిపించినను పట్టుకొనుచున్నచో రాముడు చిక్కడాయని గొప్ప ఆశతో ఏదైనా నీ యామడ దూరములో కనిపించినను వేగముగా పట్టుకొని నోటబెట్టుకుందును. ఆ మునీంద్రుడు చెప్పిన రాముడవు నీవే మహాత్మా. రణరంగమునందు ఈ విధముగా నన్నెవరూ చంపజాలరు. నీకు నేను బుద్ధిచే మంత్రిత్వము చేయుదును. నీకు తగిన మిత్రశ్రేష్ఠుని సంపాదింతును. నాకు అగ్ని సంస్కారము చేయుము అనగా రాముడిట్లనెను. స్వేచ్ఛగా నేనును ఇతడును సంచరించుచుండగా రావణుడు నా భార్యని ఎత్తుకొని పోయెను. ఆ దుర్మార్గుని పేరు యొక్కటియే మేమెరుగుదుము. అతని రూపము గాని పరాక్రమము గాని అతని నివాసము గాని మాకు తెలియవు. అతనిని నీ వెరింగించినచో మతిచెడి దిక్కు తెలియక అడివి అడవి తిరుగుచున్న మమ్ములను, తీవ్రమైన దుఃఖంలోనున్న వారలను, మంచి ప్రవర్తన గల వారలను కేవలము మంచి దయతో చూచి అతని స్థితియు గతియు ఇట్టిదని భేదమెంచక మహోపకారము చేయువాడవై ఓ వీరుడా చెప్పుము.
ఏనుగులు అప్పుడప్పుడు కూల్చిన ఎండిన కట్టెల సమూహములను ప్రోగుచేసి నీ మాటను అనుసరించి నిన్ను బలమునందు కాల్చుటకు యత్నము చేసెదను. ఎవ్వడు జానకిని హరించనో ఎచ్చట దాచినాడో దయతో మాకా సంగతి నీవెరిగినచో తెలియజేసి శుభము కలుగునట్లు చేయవయ్యా అనగా కబంధుడు దుష్టకృత్యములు చేసి కొని తెచ్చుకున్న ఈ వికృతమైన రూపముతో తెలివిని కూడా కోల్పోయి తిని. ఓ పద్మాక్ష, సీత కథ కూడా ఇప్పుడు స్ఫురించుటలేదు. వేగముగా కాల్చివేసినచో ఆ దొంగ యొక్క దాపరికమునంతయు దాచకుండా నీకెరింగించదను. గోతియందు నన్ను వేగంగా పడివేసి సూర్యుడస్తమించకముందే యథావిధిగా దహనము చేయుము. తర్వాత భూసుతాపహర్తను తెలియజెప్పెదను. వానిని తెలియగలుగువాడొకడు గలడు. వానితో న్యాయమైన విధముగా స్నేహము చేయుము. వాడు కారణాంతరములచే సర్వలోకములను తిరిగెను. వాడు భూమి అందు చూడని చోటు లేదు. అతడు నీకు ఉపకారము చేయును అని చెప్పగా. అరణ్యకాండము డెబ్బది ఒకటవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.